ఆషాఢ బహుళ అమావాస్య, దీనిని చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ పర్వదినాన స్త్రీలు చుక్కల అమావాస్య వ్రతమును ఆచరిస్తారు. ఈ చుక్కల అమావాస్య వ్రతముని దీపస్తంభ వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించినట్లయితే సంతాన సౌభాగ్యాలు కలుగుతాయి. ఇప్పుడిక చుక్కల అమావాస్య వ్రత కథను తెలుసుకుందాం. శౌనకాది మహర్షులు సూత మహర్షితో ఇలా అంటున్నారు. ఓ సూత మహాముని, భూలోకంలో పాపాలు పెరిగిపోయాయి. ఇలాంటి భూలోకంలో స్త్రీలు తరించటానికి ఏదైనా వ్రతం ఉన్నదా వివరించండి అని వినయంగా అడిగారు. దానికి సూత మహాముని చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. ఓ మహామునులారా, మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఇది మీకే కాదు, సకల మానవులకు ఎంతో ఉపయోగకరమైన ప్రశ్న. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఉంది. ఒక గొప్ప వ్రతం ఉంది. ఆ వ్రతం పేరే చుక్కల అమావాస్య వ్రతం. పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి కలిగి పరమేశ్వరుణ్ణి అడిగింది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియచేశాడు. అదే వృత్తాంతాన్ని ఇప్పుడు మీకు తెలుపుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం దేవశర్మ అని బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య సౌందర్యవతి, గుణవతి, అంతేకాదు మహాపతివ్రత. వారికి అనుభవించటానికి అన్నీ ఉన్నా లేనిది ఒకటే లోటు, అదే సంతానం. మహాశివునికి అనేక పూజలు చేశారు. దేవశర్మ శంకరుని గురించి తపస్సు చేయగా అతని భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు. మహేశ్వర, పుత్ర సంతానం లేని మాకు పుత్రుణ్ణి ప్రసాదించండి అని కోరుకున్నాడు. మహాశివుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నాడు. బుద్ధివంతుడైన అల్పాయుష్కుడు కావాలా, లేదా బుద్ధిహీనుడైన దీర్ఘ ఆయుష్ ఉండే పుత్ర సంతానం కావాలా అని ప్రశ్నించాడు. దానికి దేవశర్మ బుద్ధివంతుడైన పుత్రుడు కావాలి అని కోరుకున్నాడు. దానికి ఆ పరమేశ్వరుడు తదాస్తు అన్నాడు. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి 10వ మాసంలో పండంటి కొడుకును కన్నది. వానికి సుశర్మ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న పుత్రుణ్ణి చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది. దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేశాడు. సుశర్మ అల్పాయుష్కుడు అని తెలిసి ఎవ్వరూ పిల్లను కూడా ఇవ్వలేదు. దేవశర్మ దంపతులు ఎంతో విచారించి ఒక పేద పిల్ల తల్లిదండ్రులకు కొంత ధనమిచ్చి కుమారుడికి పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత భర్త జన్మరహస్యం తెలిసిన ఆ పిల్ల ప్రతిదినం గౌరీ పూజ భక్తి శ్రద్ధలతో చేసేది. కొంతకాలానికి సుశర్మ అర్ధరాత్రి అకస్మాత్తుగా మరణించాడు. అతని భార్య, తల్లిదండ్రులు శవం మీద పడి ఏడ్చారు. సుశర్మ భార్య పార్వతీదేవి యొక్క భక్తురాలు కనుక అతని భార్య ఏడవటం చూడలేక కరుణామయి అయిన అమ్మవారు ఆమె ముందు సాక్షాత్కరించి పైట కొంగుతో కన్నీరు తుడిచి, అమ్మా, విధిని ఎవ్వరూ దాటలేరు. నీవు పూర్వజన్మలో స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతం చేశావు, ఉద్యాపన చెయ్యలేదు. అందువలన నీకు వైధవ్యం కలిగినది. కనుక మొదట ఆలోచించి వ్రతం ఆరంభించవలెను. ఏ వ్రతమైనా మొదలుపెట్టి మధ్యలో విడవరాదు. పట్టిన దాన్ని సంపూర్ణం చెయ్యాలి. లేకుంటే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి. పగటిపూట భోజనం చెయ్యరాదు, వ్రతం సగం చెయ్యరాదు. నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త తిరిగి జీవించగలడు అంటుంది. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి నిలబడి తలంటు స్నానం ఆచరించి నియమనిష్టలతో భయభక్తులతో దీపస్తంభ వ్రతం అనగా చుక్కల అమావాస్య వ్రతం పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి దారపోసింది. వెంటనే చనిపోయిన ఆమె భర్త లేచి కూర్చున్నాడు. తల్లిదండ్రులు, భార్య ఎంతో సంతోషించారు. ఇరుగు పొరుగు బంధుమిత్రులు మిక్కిలి ఆశ్చర్యపోయారు. సుశర్మ భార్యను అందరూ వ్రత విధానం ఉద్యాపన తెలపమని అడిగారు. ఆమె వారితో, ఓ పుణ్యస్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య రోజు దీపస్తంభ వ్రతం అనగా చుక్కల అమావాస్య వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతం 5 సంవత్సరములు చేయవలెను. మొదటి సంవత్సరం 100 సున్నపు చుక్కలు దీపస్తంభానికి గాని గుంజకు గాని పెట్టి 100 పోగుల పసుపు దారం మెడలో వేసుకోవాలి. పచ్చిపిండితో చుక్కల వలె చేసి నైవేద్యం పెట్టవలెను. ఈ విధంగా రెండవ సంవత్సరం 200 సున్నపు చుక్కలు, 200 పచ్చిపిండి చుక్కలు, 200 పోగులు. మూడవ సంవత్సరం 300 సున్నపు చుక్కలు, 300 పోగులు మరియు 300 పచ్చిపిండి చుక్కల నైవేద్యం. నాలుగవ సంవత్సరము 400 సున్నపు చుక్కలు, 400 పోగుల దారం, 400 పచ్చిపిండి చుక్కలు. ఐదవ సంవత్సరం 500 పోగుల దారం, 500 పచ్చిపిండి చుక్కలు నైవేద్యంగా పెట్టవలెను. మొదటి సంవత్సరము చివరి సంవత్సరము దంపతులకు పూజ చేసి భోజన తాంబూలములు ఇయ్యవలెను. మిగతా సంవత్సరములలో సుహాసినికి తాంబూలము ఇయ్యవలెను.
5 ఏళ్లు పూర్తి అయినాక వెండి చుక్క, బంగారం చుక్క చేయించి దీపస్తంభముతో సహా వీటిని బ్రాహ్మణుడికి దానం ఇయ్యవలెను. ఈ విధంగా ఎవరైతే వ్రతం చేస్తారో వారు సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవించి అంత్యకాలాన కైలాసాన్ని చేరగలరు అని తెలిపెను. ఇది శ్రీ స్కాంద పురాణంలో ఉమామహేశ్వర సంవాదంలో గల దీపస్తంభ వ్రత కథ. ఇక చుక్కల అమావాస్య గురించి ప్రచారంలో ఉన్న మరొక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో దేవదత్తుడు అని ఒక రాజు ఉండేవాడు. అతనికి ముగ్గురు కూతుర్లు. వారికి వివాహ వయస్సు రాగానే రాజు వారిని పిలిచి కూర్చోబెట్టి, మీరు నా కూతుర్లుగా పుట్టటం నా అదృష్టమా లేక మీ అదృష్టమా అని అడగగా, మొదటి ఇద్దరు కూతుర్లు కూడా మీ అదృష్టమే నాన్నగారు అనగా, చిన్న కూతురు మాత్రం నీ అదృష్టం కాదు నాన్న, అది నా అదృష్టమే అని తండ్రితో అంటుంది. దాంతో రాజు చిన్న కూతురికి ఇంత అహంకారమా అనుకుంటాడు. మొదటి ఇద్దరిని మంచి యోగ్యులు, ధనవంతులైన వారికి ఇచ్చి పెళ్లి చేసి చిన్న కూతురిని మాత్రం అయోగ్యుడు కురూపికి ఇచ్చి వివాహం చేస్తాడు. అయినా చిన్న కూతురు ఏమీ బాధపడకుండా తన అదృష్టం ఇలానే ఉందని సంతోషంతో ముగ్గురు వారి వారి అత్తగారి ఇంటికి వెళ్ళిపోయారు. దారిలో అడవి గుండా ప్రయాణిస్తుండగా చిన్న కూతురి భర్త అనారోగ్యంతో మూర్ఛిల్లి పడిపోయాడు. రాత్రి కావస్తుండటంతో సహాయానికి కూడా ఎవ్వరూ లేక ఏం చెయ్యాలో తోచక బాధతో ఆ చిన్న కూతురు ఏడుస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆకాశ మార్గంలో ప్రయాణిస్తున్న పార్వతీ పరమేశ్వరులు ఈ దీనురాలి రోదన విని కిందకి వచ్చి ఏం జరిగింది అని అడగగా ఆమె జరిగినదంతా వారికి వివరిస్తుంది. వివాహమైన వెంటనే ఇలా జరిగినందుకు పరమేశ్వరుడు చింతిస్తూ ఆమెతో, అమ్మ, రేపు ashada amavasya, దీన్ని చుక్కల అమావాస్యగా పిలుస్తారు. ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రపరిచి గోమయముతో అలికి ముగ్గులు వేసి శుచిగా స్నానం చేసి పసుపుతో గౌరిని చేసి రక్ష కట్టుకుని బియ్యం పిండితో చేసిన వంటకాలు అమ్మవారికి నివేదన చెయ్యాలి. దీపం చుట్టూ చుక్కలు పెట్టి దీపం వెలిగించి అందులో ఆ గౌరీదేవి దీపం కనబడేలాగా అమర్చాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి భర్తపై ఆ గౌరీదేవిని పూజించిన అక్షింతలు వేసిన తర్వాత భోజనం చెయ్యాలి. ఆ అక్షింతలు నీ భర్తపై వేసినప్పుడు ఆ తల్లి కరుణించినట్లయితే నీ భర్త ఆరోగ్యం కుదుట పడుతుంది అని అంటాడు. కానీ ఆమె వద్ద ఏ విధమైన సదుపాయాలు లేనందున స్వయంగా పార్వతీదేవి ఆమె చేత ఈ వ్రతం చేయించి ఆ వ్రతం అక్షింతలను ఆమె భర్తపై వేయించగానే అతనికి కురూపం పోయి మంచి యవ్వనవంతుడయ్యాడు. రాకుమారుని వలె లేస్తాడు. ఇరువురు ఆ శివపార్వతులకు నమస్కరించి ఆశీస్సులు పొంది ఆనందంగా ఆమె తండ్రి వద్దకు వెళ్లారు. ఇంటికి వచ్చిన అతడిని చూడగానే తండ్రి కోపంతో ఆమెను నిందిస్తాడు. నీ అదృష్టానికి కురూపి అయోగ్యుడిని ఇచ్చి పెండ్లి చేస్తే అతన్ని వదిలేసి ఇతన్ని తెచ్చావా అంటూ కోపగిస్తాడు. ఇంతలో ఆకాశం నుండి అశరీరవాణి జరిగిన విషయం తెలుపుతుంది. దాంతో ఆ రాజు తాను చేసిన తప్పును తెలుసుకొని వారిద్దరిని చేరదీస్తాడు. ఆనాటి నుండి అందరూ ప్రతి ashada amavasya నాడు గౌరీదేవికి చుక్కల నోము నోచుకుని ఆ అక్షింతలను భర్తపై వేసి ఆశీర్వాదం పొందుతారు. ఇది భర్త యోగక్షేమాలను కోరుకుని చేసే చుక్కల అమావాస్య వ్రత కథ. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో హరిద్వార్లో సంచరిస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి అలా కిందకి చూసేసరికి కోటాను కోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు. అలా పార్వతీదేవి చూసేసరికి కోటాను కోట్ల జనం గంగా పుష్కరాల్లో గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే అంటూ వెళ్తున్నారు. అలా వారు గంగా నదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారు ఆనందంగా లేరు, దుఃఖంగా బాధలో ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి చాలా ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి ఇలా అడిగింది, నాదా, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అని అంటారు కదా, మరి వీళ్ళు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు తొలగిపోలేదు? గంగా నదిలో అంత శక్తి లేదా అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, చూడు పార్వతి, గంగా నదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చేయలేదు. అలా వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అన్నాడు. ఇక పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా అంటుంది, ఏంటి స్వామి, వాళ్ళు స్నానమే చేయలేదా? అదేమిటి స్వామి, అందరూ కూడా గంగా నదిలో స్నానం చేసే కదా వెళ్తున్నారు, ఇంకా వాళ్ళ ఒంటి మీద తడి కూడా ఆరలేదు అని అనగానే దానికి పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే, నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అన్నాడు. దానికి పార్వతీదేవి సరే అంటుంది.
ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది. నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా చోట్ల కుంటలు కూడా పడ్డాయి. ఇక పరమేశ్వరుడు తన లీలతో ఒక వృద్ధుడిగా మారాడు. పరమేశ్వరుడు కావాలని వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు. పరమేశ్వరుడు అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కాని కనీసం ఎవ్వరూ కూడా తీయటానికి రాలేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి ఇలా చెప్పాడు. ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూడా సాధారణ స్త్రీ రూపంలో కూర్చోబెట్టి, నీవు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయారు. ఎవరైనా పుణ్యాత్మలు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి, అసహాయ స్థితిలో ఉన్నాను, సహాయాన్ని చెయ్యండి అని గట్టిగా అరిచి ఎవరైనా వచ్చినట్లయితే వారితో ఇలా చెప్పు, నా భర్త ఎప్పుడు ఎటువంటి పాపాలు కూడా చెయ్యలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలను కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి, లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో వారు భస్మమైపోతారు అని చెప్పాడు. దానికి పార్వతీదేవి సరేనని చెప్పి పార్వతీదేవి అక్కడే కూర్చుని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోకి వెళ్లేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు. పైగా అవి గంగానది పుష్కరాలు కావటంతో అక్కడ ఇసుక వేసిన రాలనంత జనం ఉన్నారు. సుందరమైన స్త్రీ అక్కడ కూర్చుని ఉండటం చూసి చాలా మంది మనసులలో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. చాలా మంది అయితే పార్వతీదేవితో ఇలా కూడా చెప్పారు, ఆ ముసలివాడిని చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అన్నారు. ఇంతలో ఒకతను అక్కడికి వచ్చి, ఏమిటి నీ భర్తను బయటకు తీయాలా అన్నాడు. అవును అని చెప్పేసరికి అతను ఆ ముసలివాడిని పట్టుకోబోయేసరికి పార్వతీదేవి ఇలా అంటుంది, చూడండి, మీరు జీవితంలో ఎటువంటి పాపం చేయకుండా ఉంటేనే వారిని ముట్టుకోండి. ఒకవేళ పాపం చేసి నా భర్తను ముట్టుకుంటే భస్మమవుతారు అనగానే ఆ వ్యక్తి భయపడి ఎందుకు వచ్చిన తిప్పలులే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అక్కడికి వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా నమ్మకం లేక ఎక్కడ భస్మమైపోతారో అని ఎవ్వరు కూడా ఆ ముసలివాడిని ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నారు. లక్షల కోట్ల జనం వస్తున్నా కూడా ప్రక్కగా వెళ్తున్నారు. కానీ తీసే ప్రయత్నం మాత్రం ఎవ్వరూ చేయటం లేదు. అలా గంగలో మునిగి అలా ప్రక్కగా వెళ్తున్నారు. అలా సాయంత్రం అయిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు, ఇన్ని కోట్ల మంది జనం గంగలో మునుగుతున్నారు, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగలో స్నానం చేయటానికి వచ్చారా అన్నాడు. అలా అంటుండగా ఒక వేశ్య అప్పుడే గంగలో మునిగి అలా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడికి వచ్చి బాధపడి, నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే పార్వతీదేవి ఇలా అంటుంది, చూడమ్మా, నీవు ఎటువంటి పాపం చేయనట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తను తాకగానే నీవు భస్మమవుతావు అంటుంది. కానీ ఆ వేశ్య స్త్రీ ఎటువంటి సంకోచం లేకుండా ఇలా అంటుంది, అమ్మా, నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, కానీ ఆ పాపాలన్నిటినీ పోగొట్టుకోవడానికి గంగలో మునుగుదామని వచ్చి ఆ గంగామాతకు నమస్కరించి ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను. ఇక నాకు పాపం ఎలా ఉంటుంది? గంగా నదిలో స్నానం చేశాక ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేశ్య స్త్రీ పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగింది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఆ వేశ్యస్త్రీని పుణ్యస్త్రీగా భావించి ఇద్దరూ కూడా వారి యొక్క అసలైన రూపాలు ధారణ చేసి ఆ వేశ్యకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తున్నాడు, పార్వతి, ఇంత కోట్లాను కోట్ల జలంలో ఒక వేశ్య మాత్రమే గంగా స్నానాన్ని పవిత్ర మనసుతో పాపాలు పోతాయని నమ్మి చేసింది. ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒకటి మాత్రమే పాపాలన్నీ పోగొట్టుకుని మన కైలాసానికి వస్తుంది. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తే వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో గంగా స్నానాన్ని చేయటం వల్ల చాలా పుణ్యాలు కలుగుతాయి. నేను ఇప్పుడు నీకు 12 మాటలు చెప్తాను. ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ 12 విషయాలను కూడా పాటిస్తారో వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, నాదా, 12 మాటలు ఏమిటో చెప్పమని అడిగింది. దాని తర్వాత పరమేశ్వరుడు ఆ విషయాలను చెప్పటం ప్రారంభించాడు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో ఆ విషయాలను వింటూ ఉంది.
పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. స్నానం చేయటం వల్ల శరీరం నిరోగిగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వల్ల ముఖంలో కాంతి, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై ధ్యాస పెట్టినట్లయితే చాలా లాభాలైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై తప్పకుండా ధ్యాస పెట్టాలి. పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తున్నాడు. పార్వతి, నీవు ఈ విషయాలను చాలా ధ్యాస పెట్టి విను. అందులో మొదటిది, స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకుని యోగ్యతను పొందుతారు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చెయ్యాలి. ఇక రెండవది శాస్త్రాలలో చెప్పబడింది. స్నానం చేయటం వలనే ఈ 5 సద్గుణాలు కూడా లభిస్తాయి. రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం. ఇక మూడవది మేధాశక్తి. లక్ష్మి, ధనం ఇవన్నీ కావాలని అనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చెయ్యాలి. ఇక నాలుగవది, ఉదయాన్నే స్నానం చేయటం వల్ల పాపాలు అన్నీ కూడా నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది. శాస్త్రాలలో ఇలా చెప్పబడింది. ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర సకారాత్మక శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయాలి. ఎందుకంటే ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడలేవు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా అవసరం. ఇక ఐదవది, అనారోగ్యంగా ఉన్నప్పుడు తల క్రింది భాగం నుండి స్నానం చేయాలి. లేదా తడిబట్టతో వంటిని శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైన స్నానమే. ఇక ఆరవది, ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా శ్రేష్టం. ఇక ఏడవది, ఒళ్ళంతా మురికిగా ఉన్నప్పుడు నదిలో స్నానం చేయకూడదు. నది ఒడ్డుని ఒళ్ళంతా శుభ్రం చేసుకుని ఆ తరువాత నదిలో మునగటం అనేది శ్రేష్టమైన విషయం. అంటే నదిలో మునగటానికి వెళ్ళేటప్పుడు ముందుగా ఇంట్లో స్నానం చేసి వెళ్ళటం ఎంతో శుభం. ఇక ఎనిమిదవది, ఏ నదిరేవులో అయితే బట్టలు ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది. అందువల్ల అక్కడ నుండి కొంచెం దూరంలో స్నానాన్ని చెయ్యాలి. ఇక తొమ్మిదవది, నదిలో 11 సార్లు మునగటం అనేది శుభప్రదంగా చెప్పబడింది. ఇక 12వది, పవిత్ర నదులలో బట్టలు ఉతకటం అనేది నిషిద్ధంగా చెప్పబడింది. నదులలో ఎటువంటి మురికిని కూడా వదలకూడదు.
గంగాదేవి చెప్తుంది, గంగా నదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు.